సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆత్మబంధులారా, కైవల్య ఉపనిషత్తు ఎనిమిదవ పాఠం మనం చూడబోతున్నాం. ఇరవై ఒకటవ మంత్రం. అపాని పాద అహం అచింత్య శక్తి పశ్యామి అచక్షు స శృణోమి అకర్ణః అహం విజానామి వివిక్త రూపః నచాస్తి వేత్త మమ చిత్ సదా అహం. ఇరవై ఒకటో మంత్రం ఇప్పుడు మనం చూద్దాం. అహం అపాని పాద, నాకు కాళ్ళు చేతులు లేవు, నేను నిర అవయవం. కానీ నేను ప్రతిబింబ చైతన్యంగా ఒక ఉపాధిలో ప్రకటితమైనప్పుడు నాకు కాళ్ళు చేతులు ఉన్నాయి. అంటే సోపాధిక నిరుపాధిక రూపాలు చెప్పారనమాట. ఇక్కడ నా ముఖం ఉంది, నిర్గుణ నిరుపాధిక చైతన్యం అనుకున్నాం ముఖాన్ని. అద్దంలో నేను నా ప్రతిబింబం చూసుకున్నాను. నా ప్రతిబింబం అద్దం అనే ఉపాధిలో ఉంది. ఇది అన్నమాట సోపాధిక చైతన్యం. అచక్షు నిర్గుణ బ్రహ్మగా నాకు కళ్ళు లేవు, కానీ పశ్యామి అంటే సగుణ బ్రహ్మగా నేను చూస్తాను. అకర్ణ చెవులు లేవు, కానీ శృణోమి వింటాను. అచింత్య శక్తి నేను ఊహించలేనంత శక్తి ఉన్న మాయా సహిత బ్రహ్మను. ఈ మాయాశక్తి వల్ల నేను సృష్టి స్థితి లయ కారకుడను. నిర్గుణ బ్రహ్మ plus Maya is equal to ఈశ్వరుడు. ఇది మనకు తెలుసు. ఈశ్వరుడు minus Maya is equal to నిర్గుణ బ్రహ్మ. అంటే ఈ రెండు రూపాలు కూడా నావే.
అహం విజా విజానామి అంటే అప్రమాత అయినటువంటి నేను వ్యవహారిక ప్రపంచంలోకి ప్రమాతగా కిందకు దిగాను. అంటే నా పారమార్థిక స్థాయిని మర్చిపోయాను. స్వప్న ప్రపంచంలో జాగ్రత్త పురుషుడు ఎలా ప్రమాత అవుతాడో అలాగే జాగ్రత్త ప్రపంచంలో నిర్గుణ బ్రహ్మ అయిన నేను ప్రమాత అవుతాను. ఎటువంటి ప్రమాత? వివిక్త రూప అంటే అనేక రూపాలను చూసేటటువంటి ప్రమాత. అంటే జాగ్రత్త స్వప్న అవస్థల్లో అనేక రూపాలను చూస్తాను. పంచ జ్ఞానేంద్రియాలతో ప్రపంచాన్ని ఐదు రకాలుగా చూస్తాను. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. మమ న చాస్తి వేత్త, మమ న చ అస్తి వేత్త అంటే అన్నింటినీ తెలుసుకునేటటువంటి మనసుతో నన్ను నేను తెలుసుకోలేను. మరి అయితే నేనెవరు? నేను ఉన్నానా? సదా అహం చిత్ అస్మి, నేను ఎప్పటికీ చైతన్య స్వరూపాన్ని. ప్రపంచంలో ఎన్నటికీ నిరూపించ అవసరం లేని వస్తువు ఏదైనా ఉంది అంటే అది నేనే. నేను స్వయం ప్రకాశకం. నేను ఉన్నానని ప్రత్యేకించి నిరూపించ అవసరం లేదు. నేను దేనినైనా వెతుకుతున్నానంటే దేనికోసమో వెతుకుతున్న నేను ఉంటేనే అది సాధ్యం. నాకు ఒక అనుభవం కలుగుతోంది అంటే ఏంటి? నాలో చైతన్యం ఉందన్నమాట. సదా అహం చిత్ అస్మి. ఆలోచనలు ఉన్న ఆలోచనలు లేని మనస్సును సాక్షిభూతంగా చూసేటటువంటి చైతన్యమే నేను. ఇరవై రెండో మంత్రం చూద్దాం. వేదైః అనేకైః అహం ఏవ వేద్యః వేదాంతకృత్ వేద విదేవ చాహం న పుణ్యపాపే మమ నాస్తి నాశః న జన్మ దేహేంద్రియ బుద్ధి అస్తి. అహం ఏవ వేద్యః, నా గురించే తెలుసుకోవాలి అంటే నేను ప్రమేయం అవుతాను.
నన్ను నేను ఎలా తెలుసుకోవాలి? అనేకై వేదై అంటే వేదాల ద్వారా తెలుసుకోవాలి, గురుశాస్త్ర ప్రమాణం ద్వారా తెలుసుకోవాలి. వేదవిత్ ఏవ చ అహం, నేను ప్రమాతను. ప్రమాణం శాస్త్రం, వేదాంతకృత్ శాస్త్రాన్ని గురువు ద్వారా నేర్చుకోవాలి, సొంతంగా నేర్చుకోకూడదు. ఇంతవరకు వ్యావహారిక దృష్ట్యా అంటే చిదాభాస దృష్ట్యా మనం చూసాం. ఇప్పుడు నిర్గుణ బ్రహ్మపరంగా లేదంటే శుద్ధ చైతన్యపరంగా మనం చూద్దాం. నా పుణ్యపాపే, శుద్ధ చైతన్యంగా నాకు పుణ్యపాపాలు లేవు. నా పుణ్యం నా పాపం నా సౌఖ్యం నా దుఃఖం నా మంత్రో నా తీర్థ నా వేద నా యజ్ఞ అహం భోజనం న ఏవ భోజ్యం న భోక్త చిదానంద రూప శివోహం శివోహం. అంటే ఏమిటి? ప్రారబ్ధ కర్మ కూడా లేదు. జన్మ నక్షత్రం పుణ్యపాపాలను పుట్టించదు. చాలామంది అనుకుంటారు జన్మ నక్షత్రం పుణ్యపాపాలను పుట్టించదు. అది అంటే జన్మ నక్షత్రం మన పుణ్యపాపాలను సూచిస్తుంది అంతవరకే. నా జన్మ దేహేంద్రియ బుద్ధి అస్తి, నాకు శరీరం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, అంటే కార్యకరణ సంఘాతం లేదు. అయితే ఎప్పుడు పుట్టాను? నాకు జన్మే లేదు, శరీరం లేదు అంటే ఏమిటి? పుట్టుక ఎక్కడి నుంచి వస్తుంది నాకు? మమ నాస్తి నాశ. నాస్తి అంటే నా అస్తి అంటే నాకు జన్మ లేదు. పుట్టుక లేకపోతే మరి మరణం ఎక్కడి నుంచి వస్తుంది? అయితే పునర్జన్మ మాట ఏమిటి అంటే పునర్జన్మ అనేది పుణ్యపాపాల వల్ల వస్తుంది. మరి శరీరం మనసులో లేకపోతే పుణ్యపాపాల ప్రసక్తి లేదు కదా. ఇరవై మూడో మంత్రం, నా భూమి ఆపహ నచ వన్నిరస్తి నచానిలో మేస్తి న చాంబరంచ ఏవం విదిత్వా పరమాత్మరూపం గుహాశయం నిష్కలం అద్వితీయం. ఇది మంత్రం. నా భూమి ఆపహ నచ వన్హి అస్తి నచ అనిలః మే అస్తి నచ అంబరం అస్తి. ఇది మంత్రంలో ఉన్నమాట.
అంటే పారమార్థిక స్థాయికి ఎదిగితే పంచభూతాలు కూడా లేవు. ఆకాశం, వాయువు, మరి అగ్ని, జలం, పృథ్వీ ఏం లేవు. నేను పంచభూతాలను నా కళ్ళ ముందు చూస్తూ నేను వాటిని అనుభవిస్తూ ఉంటే అవి లేవు అని ఎలా చెప్పగలరు? ఎలా అంటే అవి వ్యావహారిక స్థాయికి చెందినవి అని మనం తిరస్కరిస్తున్నాం. మరి బ్రహ్మ మాట ఏమిటి? బ్రహ్మను తిరస్కరించలేం కదా. ఎందుకంటే బ్రహ్మ జగత్తుకు అధిష్టానం. సత్యం లేకుండా మిథ్యకు విడిగా ఉనికి లేదు. కల కనాలంటే కలకు భిన్నంగా ఉండే జాగ్రత్త పురుషుడు ఉండాలి. అలాగే ప్రపంచానికి ఉనికినివ్వాలంటే నేను ప్రపంచానికి భిన్నంగా ఉండాలి. నేను విశ్వాధారాన్ని. ఆత్మబంధువులారా, మూడు జీవులు ఉంటారు ప్రతి వ్యక్తిలో. ఒకటి పారమార్థిక జీవుడు, అంటే ఆ వ్యక్తిలో ఉండేటటువంటి బింబ చైతన్యం, అంటే చిత్ అన్నమాట. రెండు వ్యావహారిక జీవుడు, అంటే చిదాభాస ఒకటి. మూడు ప్రాతిభాసిక జీవుడు, చిదాభాస రెండు. ఈ విధంగా ఒక జీవిలో ఒక చిత్, రెండు చిదాభాసలు ఉంటాయన్నమాట. తర్వాత అవ్యవహారి అంటే ఎవరైతే ఈ పారమార్థిక సత్యాన్ని తెలుసుకుని తన పాత్రలను సవ్యంగా పోషిస్తాడో అతన్ని సంసారం బాధించదు. వ్యవహార సమస్యలు భరించలేనివిగా ఉన్నప్పుడు అది మిథ్య అని గుర్తించగలిగితే వాటి ప్రభావం నుండి మనం తప్పించుకోగలం. కానీ తప్పించుకోలేని సమస్యలు అంటే వృద్ధాప్యం, అనారోగ్యం, మరి ఎడబాటు, మరణం, ఇవన్నీ ఇటువంటి మీద పడ్డప్పుడు ఒకే ఒక మార్గం ఉంది. ఏమిటది? వాటిల్లో అంటే ఆ సమస్యల్లో, ఆ కష్టాల్లో ఏం చూడాలి మనం? మిథ్య చూడాలి, అంటే మిథ్యాత్వం చూడాలి. మిథ్యాత్వం చూడాలంటే నేను ఒక జీవిని కాను, నేను బ్రహ్మ, నేను బ్రహ్మను అనే జ్ఞాననిష్టలో నిలబడగలగాలి. దానికి నిధిధ్యాసనం కావాలి.
ప్రారబ్ధ కర్మ బాగున్నప్పుడే నిధిధ్యాసనం చేయాలి. అప్పుడు విపరీత పరిస్థితులు ఎదురైన ఎదురైనప్పుడు తట్టుకోగలం. ఆరోగ్యం బాగుంటేనే ఆరోగ్యం గురించి జాగ్రత్త పడటం లాంటిదన్నమాట. ఆరోగ్యం బాగున్నప్పుడే మనం ఆరోగ్యం గురించి జాగ్రత్త పడటం పడగలం. అనారోగ్యంగా ఉన్నప్పుడు చేయలేము ఆ పని. ఏవం విదిత్వా, ఈ ఆత్మజ్ఞానాన్ని శ్రవణ మనన నిధిధ్యాసన ద్వారా పొందాక గుహాశయం అంటే మనసులో సాక్షిగా ఉండి ఆలోచనలు ఉన్న ఆలోచనలు లేని మనస్సును చూస్తున్నాను. నిష్కలం, ఆకాశంలాగా నాకు భాగాలు లేవు, విభజనలు లేవు. అందువల్ల నేను నిర్గుణం, సర్వవ్యాపకం. తర్వాత ఇంకో ఇంకో మంత్రంలో ఇంకో మాట అద్వితీయం అంటే ఉన్నది ఒకటే చైతన్యం, అందువల్ల నాకు భిన్నంగా మరొకటి లేదు. ఇప్పుడు మనం ఇరవై నాలుగో మంత్రం చూస్తాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ మంత్రాలు రెండు కూడా ఉపసంహారక మంత్రాలు అంటారు. సమస్త సాక్ష్యం సదసత్ విహీనం ప్రయాతి శుద్ధం పరమాత్మ రూపం. ఇది ఇరవై నాలుగో మంత్రం. సమస్త సాక్ష్యం, నేను అన్నింటినీ సాక్షిభూతంగా చూస్తాను. అన్నింటినీ అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలను మరి ప్రపంచాన్ని కూడా చూస్తాను సాక్షిగా. సదసద్విహీనం అంటే మాయ కారణం, ప్రపంచం కార్యం. నేను మాయకు ప్రపంచానికి అతీతంగా ఉన్నాను, అందువల్ల నేను కార్య కారణ విలక్షణ బ్రహ్మను. శుద్ధం ఇంకొక మాట మంత్రంలో, నేను మాయకు ప్రపంచానికి అతీతంగా ఉన్నాను, అది మిథ్య, నన్ను కలుషితం చేయటానికి రెండో వస్తువు లేదు, కాబట్టి నేను శుద్ధం. పరమాత్మ రూపం, నేను పరమాత్మను, నేను జీవాత్మను కాదు. ఇది అర్థం చేసుకుంటే కలిగే ప్రయోజనం ఏమిటి? పరమాత్మ రూపం ప్రయాతి, పరమాత్మ రూపం విదిత్వ. పరమాత్మ రూపం ప్రయాతి అంటే ఏమిటి? అంటే బ్రహ్మ గురించి తెలుసుకున్న వ్యక్తి బ్రహ్మ అవుతాడు.
అంటే జ్ఞానికి మార్పు బాహ్యంలో ఏముండదు, అంతర్గతంగా మార్పు కలుగుతుంది. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. ఇది మనకు ముండకోపనిషత్తులో ఒక వాక్యం. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి అంటే పరమాత్మ అవుతాడు అంటే నేను జీవాత్మను అనే అపోహను వదిలిపెడతాడు. అవుతాడు అంటే ఏమిటి తెలుసుకుంటాడు అనమాట. ఇప్పుడు మోక్షం అంటే జ్ఞానం వలన దృక్పథంలో కలిగినటువంటి మార్పు. ఇంతటితో కైవల్యోపనిషత్తు బోధ పూర్తయింది. ఇప్పుడు చిన్న ట్విస్ట్ వస్తుంది మన కథలో, కైవల్యోపనిషత్తులో. బోధ పూర్తయిన తర్వాత ఒక మాట చెప్తారు. ఏమిటది? చాలామందికి ఈ ఉపనిషత్తు బోధ అర్థం కాదు, అర్థం చేసుకోలేరు. కంటికి అక్షరాల కనిపిస్తున్న జగత్తు మిథ్య అంటే ఎవరు జీర్ణించుకుంటారు? ఇప్పుడు నన్ను బాధ పెట్టేది నా ఎదురుగా ఉంది, నన్ను ఆనందపరిచేది నా ఎదురుగా ఉంది, అది లేనే లేదని ఎలా అనగలం? కష్టం కదా. జ్ఞానకాండ అర్థం చేసుకోలేకపోతే, అంటే కష్టం అనిపిస్తే ఏం చేయాలి సాధకుడు? వెనక్కు వెళ్ళి కర్మకాండ కొన్నాళ్ళు ఆచరించి చిత్తశుద్ధి పొంది అప్పుడు మరల తిరిగి కైవల్యోపనిషత్తు అధ్యయనానికి రావాలి. అంటే పంచమహాయజ్ఞాలు, కర్మకాండ అంటే అది పంచమహాయజ్ఞాలు బాగా చేయాలి. ముఖ్యంగా బ్రహ్మయజ్ఞం బాగా చేసి ఆ తర్వాత కైవల్యోపనిషత్తుకి రావాలి అంటున్నారు ఎవరు? చతుర్ముఖ బ్రహ్మ. పంచమహాయజ్ఞాలు అంటే ఏమిటి? దైవయజ్ఞం, పితృయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం. ఇవి. ఇప్పుడు ఉపసంహార మంత్రం ఇంకోటి ఉందని చెప్పాను కదా, ఇరవై ఐదు కూడా, అది చూద్దాం. యశతరుద్రియం అధీతే సోగ్ని పూతో భవతి సురాపానాత్ పూతో భవతి స బ్రహ్మ హత్యాయాం పూతో భవతి స సువర్ణస్తే యాత్ పూతో భవతి కృతా కృత్యాత్ కృత్యాకృత్యాత్ పూతో భవతి తస్మాత్ విముక్తం ఆశ్రితో భవతి అత్యాశ్రమీ సర్వదా సకృత్వా జపేత్. ఇది మంత్రం, ఇరవై ఐదో మంత్రం, లాస్ట్ మంత్రం.
యహ శతరుద్రియం అధీతే అంటే రుద్రపారాయణం, కర్మ, ఉపాసన యోగాల్లో ఒక భాగం, అది చేయాలి. అది ఎందుకు? చిత్తశుద్ధిని కలగజేస్తుంది. రుద్రం యొక్క అర్థం తెలిసినా తెలియకపోయినా నిత్య పారాయణం చేస్తే పుణ్యం కలుగుతుంది. అర్థం తెలుసుకుని పారాయణం చేస్తే పుణ్య ఫలితం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కైవల్యోపనిషత్తు ఏమో అధర్వణ వేదానికి చెందింది. మరి రుద్రపారాయణం అంటున్నారు, రుద్రం దేనికి చెందింది? యజుర్వేదానికి చెందింది. రుద్రపారాయణం మరి ఎందుకు చెప్పింది? ఎందుకంటే రుద్రాన్ని ప్రాయశ్చిత్త కర్మల్లో బాగా గొప్పగా కీర్తిస్తారు. మన ఇంట్లో రుద్రపారాయణ చేస్తే కుటుంబంలో పాపాలు తొలగిపోతాయి. మన గుడిలో, దేవుడి గుడిలో సామూహికంగా చేస్తే సామూహిక పాపాలు తొలగిపోతాయి. సహ అగ్ని పూతో భవతి. ఇక్కడ అగ్ని అంటే యజ్ఞాలకు సంబంధించిన అగ్ని. పూజలో మనకు దీపారాధన అవన్నీ చేయాల. హిందువుగా మన ప్రథమ కర్తవ్యం అది. ఇప్పుడు వంట చేయటానికి అగ్ని రాజేసే ముందు ఒక దీపం వెలిగించాల. ఇది చేయకపోతే ప్రత్యవాయ పాపం చుట్టుకుంటుంది. మంటను నోటితో ఊది ఆర్పకూడదు. మళ్ళీ చెబుతున్నా, మంటను నోటితో ఊది ఆర్పకూడదు. మన సంస్కృతి కాదది. బర్త్డే క్యాండిల్ ఆర్పకూడదు మనం, అది మన సంస్కృతి కాదు. మనకు వెలిగించడం తెలుసు, ఆర్పటం తెలియదు మనకి. అంటే ఏంటంటే ఎందుకు ఆర్పకూడదు అంటే నోటితో, నోటిలో నుండి ఉమ్మి తుప్పర్లు అగ్ని మీదకు వెళ్తాయి. అదొక పాపం. అగ్నికి సంబంధించిన ఈ పాపాలన్నీ మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఆటంకాలుగా మారిపోతాయి. రుద్రపారాయణం చేస్తే ఈ పాపాలు తొలగిపోతాయి. మరొక మాట ఏమిటి మంత్రంలో? సురాపానాత్ పూతః భవతి. శాస్త్రం ఏం చెబుతుంది? సురాపానం అంటే ఆల్కహాల్ తీసుకోవటం. సురాపానం చేస్తే పాపం. ఇంకా విచిత్రం ఏంటంటే దాని వాసన కూడా చూడకూడదు అంటుంది శాస్త్రం మన కైవల్యోపనిషత్తులో. అందువలన మద్యం సేవించిన, మాంసభక్షణ అంటే మాంసం భక్షించిన నిస్సందేహంగా పాపం కలుగుతుంది. ఇది ఆధ్యాత్మిక ఎదుగుదలకు అడ్డం పడుతుంది. ఇందుకు రుద్రపారాయణం గొప్ప ప్రాయశ్చిత్త కర్మ. బ్రహ్మహత్యాయాః పూతః భవతి. బ్రహ్మహత్యా దోషం నుంచి తప్పించుకుంటాడు.
బ్రహ్మ అంటే ఎవరు? బ్రాహ్మణుడు, అంటే వేదాలను అనుసరించేవాడు. పంచమహాపాపాలలో బ్రహ్మహత్యా పాపం కూడా ఒకటి. కృత్య అకృత్యాత్ పూత భవతి. కృత్య అంటే ధర్మం, అంటే ఏంటి? శాస్త్ర విహిత కర్మలు. అకృత్యం అంటే శాస్త్ర నిషేధ కర్మలు. విహిత కర్మలు మానితే పాపం, నిషిద్ధ కర్మలు చేస్తే పాపం. సో రుద్రపారాయణం ఆ రెండు పాపాల నుంచి రక్షిస్తుంది. ఇప్పుడు పాపము కంటికి కనపడదు. అలాంటప్పుడు నేను నిషిద్ధ కర్మలు చేస్తే మరి పాపం వస్తుందని ఎలా తెలుస్తుంది? ఎలా అంటే ఆ పాపం నాకు శాస్త్రం నేర్చుకోవటానికి గురువు దొరకకుండా అడ్డుపడుతుంది. అందువల్ల ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ఈ పాపాలను తొలగించుకోవటానికి రుద్రపారాయణం చెయ్యాలి. మరి అలా చిత్తశుద్ధి కలిగాక ఏమవుతుంది? ఏమవుతుందంటే తస్మాత్ అవిముక్తం ఆశ్రిత భవతి. అటువంటి వ్యక్తి ఈశ్వరుని కృప పొందుతాడు. విముక్త అంటే పశువు, పశువుకి నియమ నిబంధనలు ఉండవు. అవిముక్త అంటే పశుపతి, ఈశ్వరుడు అన్నమాట. ఈశ్వరుని పశుపతి అంటారు. అందువల్ల కాశీని ఆ విముక్తేశ్వర క్షేత్రం అంటారు. అందువల్ల రుద్రపారాయణం చేస్తే ఈశ్వరుడు సదా రక్షిస్తాడు. మరొక మాట మంత్రంలో అత్యాశ్రమి సర్వదా సకృద్వా జపేత్. అత్యాశ్రమి అంటే సన్యాసి, అతను గృహస్థులాగా యజ్ఞయాగాదులు చేయకూడదు. సన్యాసికి చిత్తశుద్ధి పొందటానికి రుద్రపారాయణం ఒక అద్భుతమైన సాధన. నిజానికి చిత్తశుద్ధి పొందిన వ్యక్తి మాత్రమే సన్యాసం స్వీకరిస్తాడు. ఒకవేళ పూర్తిగా చిత్తశుద్ధి పొందకుండా ఎవరైనా సన్యాసం స్వీకరిస్తే అతను రుద్రపారాయణ ద్వారా చిత్తశుద్ధి పొందవచ్చు. రోజంతా రుద్రపారాయణం చేయాలి. అలా చేయలేకపోతే కనీసం రోజుకు ఒక్కసారైనా చేయాలి. సన్యాసులే కాదు, గృహస్థులు కూడా చేయాలి. అలా చేస్తే ఏమవుతుంది? కైవల్య ఉపనిషత్తు గ్రంథం ఉపసంహార మంత్రంలో చెప్తుంది ఏమవుతుందో.
అనేన జ్ఞానమాప్నోతి సంసార అర్ణవ నాశనం తస్మాత్ ఏవం విదిత్వైనం కైవల్యం పదం అశ్నుతే కైవల్యం పద అశ్నుత ఇతి. ఇది కంక్లూడింగ్ శ్లోకం అన్నమాట, ఉపసంహార మంత్రం. అనేన జ్ఞానం ఆప్నోతి. అనేన అంటే కర్మయోగేన, అంటే రోజు రుద్రపారాయణం చేయటం వల్ల సాధకుడు జ్ఞానం పొందుతాడు. ప్రత్యక్షంగా జ్ఞానం పొందడు, పరోక్షంగా సహకారీ సాధన ద్వారా, అంటే రుద్రపారాయణం చేయటం వల్ల చిత్తశుద్ధి ఏర్పడి జ్ఞానయోగ్యత ప్రాప్తి, గురుప్రాప్తి కలుగుతుంది. మనస్సు చాలా సూక్ష్మంగా తయారవుతుంది, కర్పూరపు బుద్ధి కలుగుతుంది. అంతకుముందు కష్టంగా అనిపించింది ఇప్పుడు సత్యంగా, ఆచరణ యోగ్యంగా, అర్థవంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు గురువు చాలా బాగా చెప్తున్నాడు అంటారు. అంటే శిష్యులకి కైవల్యోపనిషత్తు బాగా అర్థమవుతుందని అర్థం. అలా రుద్రపారాయణం వల్ల గురు ప్రాప్తి, శ్రవణ ప్రాప్తి కలుగుతుంది. అందువలన అంటే దానివలన జ్ఞానం కలిగి త్రిపుటి నుంచి ద్విపుటికి మారతారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రుద్రపారాయణం చెయ్యాలి, రుద్రమే పారాయణం చెయ్యాలి అని కఠిన నియమం లేదు. మీకు విష్ణు సహస్రనామం చేయొచ్చు, లలితా సహస్రనామం చేయొచ్చు, లేదంటే రోజువారీ పూజ మంచిగా చేయొచ్చు. అయితే ఆత్మజ్ఞానం పొందితే కలిగే ఫలం ఏమిటి అనే ప్రశ్న ఏం చెప్తాం? సంసార అర్ణవ నాశనం. అర్ణవం అంటే సముద్రం. సంసారం అనే సముద్రాన్ని నాశనం చేస్తుంది ఎవరు? ఆత్మజ్ఞానం. తస్మాత్ ఏనం ఏవం విదిత్వా, ఈ విధంగా బ్రహ్మను తెలుసుకుంటే, అంటే నేను ఆ బ్రహ్మను, నేనే ఆ బ్రహ్మను అని అర్థం చేసుకుని దాన్ని జీర్ణించుకోగలిగితే ఏమవుతుంది? అట్లా జీర్ణించుకుంటే ఏమవుతుంది? కైవల్యం పదం అశ్నుతే, కైవల్యం పొందుతాడు. అంటే కైవల్యం అంటే ఏంటి? నాకు భిన్నంగా ఏదీ లేదు అనే భావన పొందుతాడు. జీవించి ఉండగా జీవన్ముక్తి, మరణించాక విదేహముక్తి పొందుతాడు. ఈ వాక్యం రెండుసార్లు చెప్పటం వల్ల ఇక్కడితో ఈ బోధ అంటే కైవల్యోపనిషత్తు బోధ ముగిసింది అని తెలుస్తుంది. ఈ కైవల్యోపనిషత్తు బోధను ఆశ్వలాయన ఋషికి ప్రజాపతి అంటే చతుర్ముఖ బ్రహ్మ చెప్పారు. కైవల్యం పదంతో ఈ కైవల్యోపనిషత్తు ముగిసింది కాబట్టి ఈ ఉపనిషత్తుకు కైవల్యోపనిషత్తు అని పేరు వచ్చింది. మళ్ళీ చెబుతున్నాను, కైవల్య పదంతో, కైవల్యం అనే పదంతో ఈ కైవల్యోపనిషత్తు ముగిసింది కాబట్టి ఈ ఉపనిషత్తుకి కైవల్యోపనిషత్తు అని పేరు వచ్చింది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.